తమరు నేను సార్, మీరు డిఆర్ఓ.
అండ్ అంటే
అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఈ నెల నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ దాకా ఎస్ఎస్సి రెగ్యులర్ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. అలానే ఎస్ఎస్సి ఏపీఓఎస్ఎస్కు సంబంధించిన ఎగ్జామినేషన్స్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా జరుగుతాయి. దీనికి సంబంధించి మన జిల్లాలో ఎస్ఎస్సి రెగ్యులర్గా సంబంధించి థర్టీ ఎయిట్ సెంటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ థర్టీ ఎయిట్ సెంటర్స్లో ఒక thirty four centers A centers, four centers B సెంటర్స్గా ఉన్నాయి. ఈ థర్టీ ఎయిట్ సెంటర్స్కి సంబంధించి ఒక ట్వంటీ టూ స్టోరేజ్ పాయింట్స్, అంటే I mean police స్టేషన్స్లో మనం క్వశ్చన్ పేపర్స్ని ప్రిజర్వ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ థర్టీ ఎయిట్ సెంటర్స్కి సంబంధించి చీఫ్ సూపరింటెండెంట్లని అలాగే డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ని ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. అయితే ఇన్విజిలేటర్లని ఈ రోజు రేపట్లో అపాయింట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి స్కూల్కి సంబంధించి కూడా ట్వెల్వ్ సెంటర్స్ ఉన్నాయి. ఎస్ఎస్సి ఇంటర్మీడియట్కి సంబంధించి ఒక సిక్స్ సెంటర్స్ ఉన్నాయి. దానికి సంబంధించిన పేపర్స్ కూడా సిక్స్టీన్త్న వస్తాయి. సెవెంటీన్త్న వాటిని స్టోరేజ్ పాయింట్కి ఎస్ఎస్సి ఏఎన్ఎంఆర్ మెడికల్ సిబ్బంది ఉండేటట్లుగా చూడాల్సినటువంటి అవసరం అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి లెటర్స్ అన్ని మేము సంబంధిత శాఖలకు కూడా పెట్టున్నాము. అలానే గమనించాలి, ముఖ్యంగా పోస్ట్ పోస్ట్ ఆఫీస్కు సంబంధించి మా క్వశ్చన్ పేపర్స్ బండిల్ చేయడంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒక half an hour one hour late అయినా కానీ అదే రోజు ఆ బండిల్స్ రిసీవ్ చేసుకుని అదే రోజు డిస్పాచ్ అయ్యే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత పోస్టల్ డిపార్ట్మెంట్ మీద ఉంది.
పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా? పోస్ట్ ఆఫీస్ నుంచి ఎవరైనా ఉన్నారా? ఆఫీస్లో మెడికల్ టీమ్ ఉన్నట్టు చూసుకుంటారు.
కూడా ఒక ఏఎన్ఎంని, ఒక ఆశాని షెడ్యూల్ టైం కంటే.
And receiving of question papers and అది ఎవరు చేస్తారు? సెంటర్ సూపరింటెండెంట్స్ తీసుకుంటారా? ఫాలోడ్ అప్ అంటే మాకు కొద్దిగా పర్సనల్గా డిఈఓ గారితో కోఆర్డినేషన్ మనం ఎనీ అదర్ ఇష్యూస్ ఇంకా ఎనీబడి?